ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ముండ్లమూరులోని ప్రభుత్వ కస్తూరిబా స్కూల్ నందు హెడ్ మాస్టర్ సునీత ఆధ్వర్యంలో స్కూల్ నందు మొక్కలు ఇచ్చి నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ పచ్చదనం, పరిశుభ్రత పరిరక్షణ కోసం మనమందరం పాటుపడాలని అన్నారు. వాతావరణంలో ఉష్ణోగ్రతల తగ్గుదల ఉండాలంటే ప్రతి మనిషి బాధ్యతగా వారి ఇంటి పరిసరాల్లో మొక్కలు పెంచాలని అన్నారు. ఈ కార్యక్రమంలో టీచర్ ఆంజనేయులు, ఝాన్సీ, మాలతి, రత్నకుమారి, పుణ్యవతి, పద్మజ, చంద్రకళ మొదలగు వారు పాల్గొన్నారు.